హలో అందరికీ. సో ఇవాళ వచ్చేసి గంగా నది ఉపనదులు షార్ట్ ట్రిక్స్తో నేను చెప్పబోతున్నాను, ఒకసారి వినండి. సో ఏంటంటే రామ్ యమున ఇద్దరూ ప్రేమించుకున్నారు. సో సో ఇది కోడ్ రూపంలో ఎలా వస్తుందో మీరే చూడండి. రామ్ యమున ఇద్దరూ ప్రేమించుకున్నారు. సో పెళ్లి కోసం గాగ్రా కొన్న కొన్నది ఎవరు? యమున అనే అమ్మాయి కొన్నది. సో మనకి ఇక్కడ అవసరం లేదు, కోడ్ ముఖ్యం కదా, అది ఒకటే చూడండి. రామ్ యమున ఇద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి కోసం గాగ్రా కొన్నది. సో ఇక్కడ వరకు అయిపోయింది. కానీ జాతకంలో నీటి గండం ఉందని తెలియగానే, ఇక్కడ ఏంటి, జాతకంలో నీటి గండం ఉందని తెలియగానే బాధపడుతూ ఉండగా వాళ్ళ ఫ్రెండ్ సోని వచ్చి నీ గోస దాచకే, ఏమైందో చెప్పు అన్నది. సో ఇది అండి. సో ఇందులో మనకు వచ్చేసి మొత్తము పదకొండు ఉపనదులు, గోదావరి నది యొక్క పదకొండు ఉపనదులు ఎలా చేశానో ఒకసారి మీరే చూడండి. సో రామ్ యమున కదా, so Ram Ganga. So first word ఏంటి? రామ్ గంగా. నెక్స్ట్ యమున కదా, యమున. తర్వాత కోసం గాగ్రా కదా, కో కోసం అంటే కోసి నది, కోసి నది. గాగ్రా కొనింది కదా, సో గాగ్రా. తర్వాత ఏంటి? గండం. గండం అంటే ఏంటి? గండక్, గండక్ నది. సో ఇక్కడ దాకా అర్థమైందా? క్లియర్. సో నెక్స్ట్ సోని వచ్చి, అలా ఫ్రెండ్ పేరు ఏం పేరు? సోని వచ్చి. సోని అంటే ఏంది? సోన్ నది. సో ఇక్కడ వరకు ఆరు మనకు క్లియర్ అయిపోయినాయి. సో ఈ ఫైవ్ వర్డ్స్ అంటే గోస దాచకే అని ఒక ఫైవ్ వర్డ్స్ మనం యూజ్ చేస్తే మనం అన్నిటికీ ఒక్కొక్కటి వస్తుంది చూడండి. గో అంటే గోమతి, స అంటే సరయు, దా అంటే దామోదర్ నది, చ అంటే చంబల్ నది, కే అంటే can. So చూసారు కదా, ఈ ట్రిక్ ఎలా అనిపించిందో మీకు చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.